హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
వసుధార తన రూమ్లోకి వచ్చి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా తన బీరువా ఓపెన్ చేసి రిషికి తనకి మధ్య ఉన్న జ్ఞాపకాలు, ఆ గోళీల బాటిల్, నెమలి పింఛం, రిషికి తనిచ్చిన VR ring, తనిచ్చిన గిఫ్ట్, వీటన్నిటినీ తీసి చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది వసుధార. తనకి రిషికి మధ్యలో ఉన్న స్వీట్ మెమొరీస్ని గుర్తు చేసుకుంటూ, రిషి సార్ మీరు నన్ను అలా ఎలా వదిలి వెళ్ళిపోయారని వీళ్ళు అంటున్నారు చెప్పండి. లేదు, నేను నమ్మను, నేను ఒప్పుకోలేను. మీరు ఎప్పటికీ ఎప్పటికీ నాతోనే ఉంటానని నాకు మాటిచ్చారు. నా ఊపిరి ఆగిపోలేదంటే మీరు బ్రతికే ఉన్నారు. ఈ జ్ఞాపకాలే సాక్ష్యం, నా ఊపిరే సాక్ష్యం, ఈ పంచభూతాలే సాక్ష్యం. మీరు తిరిగి వస్తారు రిషి సార్, మీరు తిరిగి వస్తారు అని పాపం ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మినిస్టర్ గారు అర్జెంటుగా బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేయమని నోటీస్ పంపడంతో ఫణీంద్ర బోర్డ్ మీటింగ్ని అరేంజ్ చేస్తారు. ఫణీంద్రకి పాపం చాలా ఇబ్బందిగా, హెల్త్ కూడా బాగోదు. అయినా మహేంద్రతో, మహేంద్ర బోర్డ్ మీటింగ్ అరేంజ్ చేశాను, మినిస్టర్ గారు కాసేపట్లో వస్తారు అని చెప్తారు. అన్నయ్య నీకు అసలే హెల్త్ బాలేదు, నిన్నే నీకు గుండెల్లో నొప్పి వచ్చింది, మళ్ళీ నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావన్నయ్యా అని అడుగుతాడు మహేంద్ర. మహేంద్ర నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో నాకు అర్థమవుతుంది. వసుధార ఎలాంటి పరిస్థితిలో ఉందో కూడా నాకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను కాకుండా మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు మహేంద్ర అని పాపం బాధపడుతూ ఉంటారు ఫణీంద్ర. మినిస్టర్ గారు కాలేజ్కి రీచ్ అవుతారు. స్టూడెంట్స్ అందరూ గ్రౌండ్లో నిలబడతారు. ఇంకా మినిస్టర్ గారు స్టూడెంట్స్తో మాట్లాడతారు. మీ అందరికీ ఈ పాటికే తెలిసే ఉంటుంది, మనం ఎంతగానో అభిమానించే, ఎంతగానో ప్రేమించే రిషి ఇక మన మధ్యలో లేడు. డిబిఎస్టి కాలేజ్ ఎండి, ఈ కాలేజ్కి రారాజులా ఒక మిషన్ ఎడ్యుకేషన్, ఒక డాక్టర్స్ మేక్ డాక్టర్స్ లాంటి అత్యుత్తమ స్కీమ్స్ని తీసుకువచ్చి సమాజానికి ఎంతో సేవ అందించిన రిషి ఈ లోకంలో లేడని వింటుంటేనే నాకు చాలా బాధగా ఉంది. అసలు ఆ మాట చెప్పడానికి కూడా నా నోరు తడబడుతోంది. కానీ మనం నిజాన్ని అంగీకరించాలి. రిషి ఆత్మకి శాంతి కలిగేలా మనం కాసేపు మౌనాన్ని పాటించాలి అని అంటారు మినిస్టర్ గారు. ఇంకా రిషికి అయితే రిషి ఫోటో పెట్టి ఇంకా అలా సంతాపం అయితే తెలియజేస్తారు. బోర్డ్ మీటింగ్ కండక్ట్ అవుతుంది. శైలేంద్ర, ఆ వసుధార ఇంకెక్కడ వస్తుంది, ఇంకా డిబిఎస్టి కాలేజ్ ఎండి నేనే అని హ్యాపీగా ఫీల్ అవుతారనమాట శైలేంద్ర.
మినిస్టర్ గారు బోర్డ్ మెంబర్స్తో, నేను ఇంత ఎమర్జెంట్గా బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేయమని అడగడానికి ఒక స్పెషల్ రీజన్ ఉంది. నిన్న రాత్రే నాకు వసుధార మెయిల్ చేసింది. అది చూసి నేను షాక్ అయ్యాను. అది ఏంటంటే తన రిజిగ్నేషన్ లెటర్. నేను కాలేజ్కి రాలేనని, నేను కాలేజ్ బాధ్యతలు చేపట్టే పరిస్థితుల్లో లేనని, నేను ఈ కాలేజ్ DBST college ఎండీగా రిజైన్ చేస్తున్నానని తను నాకు రెసిగ్నేషన్ లెటర్ని మెయిల్ పెట్టింది. కాబట్టి ఇప్పుడు DBST కాలేజ్కి రాబోయే కొత్త ఎండీ ఎవరా అనే విషయం నిర్ణయం తీసుకునే బాధ్యత నాపై పడింది. ఈ విషయాన్ని మీ అందరితో డిస్కస్ చేయాలని నేను మిమ్మల్ని బోర్డ్ మీటింగ్కి రమ్మని చెప్పాను అని అంటారు. ఇంకా శైలేంద్ర అయితే హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. సార్, అయితే అందరూ అనుకున్నట్టు శైలేంద్ర సార్ని ఎండీ చేద్దాం, ఎందుకంటే వసుధారా మేడం కూడా రిషి సార్ వచ్చాక శైలేంద్ర సార్నే ఎండీ చేయాలని వసుధారా మేడం కూడా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి శైలేంద్ర సారే ఈ కాలేజ్కి ఎండీ అవ్వాలి అని బోర్డ్ మెంబర్స్ అంటూ ఉంటారు. శైలేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మినిస్టర్ గారు మాత్రం ఆలోచిస్తూ ఉంటారు. ఫణీంద్ర వెంటనే, సార్ మీరు అలా అనుకుంటున్నారేమో, కానీ మా శైలేంద్రకి ఈ కాలేజ్ ఎండీ అవ్వాలని ఎప్పుడూ అనుకోలేదు. ఆ అర్హత కూడా వాడికి లేదు. వాడు తన చేతులతోనే లెటర్పై సైన్ చేసి DBST college ఎండీగా నేను ఎప్పటికీ ఉండనని లెటర్పై సైన్ చేశాడు. ఆ లెటర్ ఇప్పటికీ నా దగ్గరే ఉంది. కాబట్టి మనం మినిస్టర్ గారి నిర్ణయాన్నే ఆచరిద్దాం అని అంటారు ఫణీంద్ర. ఏంటి డాడీ ఇప్పుడు ఈ విషయాన్ని చెప్తున్నారు అని ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. చూడండి, నేను ఏది చేసినా DBST college మంచి గురించి ఆలోచించే చేస్తాను. ఇప్పుడు ఈ టైంకి వసుధార కొన్ని రోజులు గ్యాప్ తీసుకుంది కాబట్టి వసుధార తిరిగి వచ్చే లోపు, పాపం రిషి చనిపోయాడనే బాధలో తను ఉంది కాబట్టి తను కోలుకునే లోపు నేను కొద్ది రోజులు ఒక టెంపరరీ DBST college ఎండీని అపాయింట్ చేయాలి అనుకుంటున్నాను. తనే మిస్టర్ ప్రేమ్ అని ఇంకా అలా డోర్ ఓపెన్ చేసి చూసేసరికి ఎవరైతే రాజీవ్ని బెదిరించాడో దట్ ప్రేమ్, ఆ ప్రేమే నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. కమాన్ మిస్టర్ ప్రేమ్ అని ఎండి ఇంకా మినిస్టర్ గారు అయితే welcome చేస్తూ ఉంటారు న్యూ క్యారెక్టర్ ప్రేమ్ని. హలో ఎవ్రీవన్, నేను మీ అందరితో కొంచెం మాట్లాడాలి. DBST కాలేజ్కి కొత్త ఎండి బాధ్యతలు తీసుకోవడం అంటే అది చాలా బరువైన విషయం అని నాకు తెలుసు. కానీ I have a lot of experience in this educational field. ఈ ఎడ్యుకేషన్ ఫీల్డ్లో నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. నేను కొన్ని స్టేట్స్లో ఆల్రెడీ కాలేజ్ ఎండీగా పనిచేసిన అనుభవం నాకు ఉంది. కాబట్టి మీరు ఈ విషయంలో ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మునుపటిలా రిషి సార్ వసుధారా ఉన్నప్పుడు ఎలా అయితే కాలేజ్ నడిపించేవారో నేను కూడా అలాగే నడిపిస్తానని మీకు ప్రామిస్ చేస్తున్నాను అని అంటారు ప్రేమ్.
ఇంకా బోర్డు మెంబర్స్ అందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు. మినిస్టర్ గారు, చూడండి, మీ భయం ఏంటో నాకు అర్థమైంది, కానీ నాపై నమ్మకం ఉంచండి. రిషి ఎలా అయితే DBST college problems అన్నీ సాల్వ్ చేసేవాడో ప్రేమ్ కూడా అలాగే సాల్వ్ చేస్తాడని నాకు పూర్తి నమ్మకం ఉంది అని అంటారు. ఇంకా ఫణీంద్ర, సార్ మీరు చెప్తున్నారు కాబట్టి మేము DBST కొత్త ఎండీగా ప్రేమ్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాం, మీరేమంటారు అని అడుగుతారు. ఇంకా అందరూ అవును మీ మాటే మా మాట సార్, ఎలాగో మీరే వచ్చి చెప్తున్నారు కాబట్టి మేము యాక్సెప్ట్ చేస్తామని చెప్పి ఇంకా బోర్డు మెంబర్స్ కూడా వాళ్ళ యాక్సెప్టెన్స్ని తెలియజేస్తారు. అలా DBST new college ఎండీగా మిస్టర్ ప్రేమ్ అయితే అపాయింట్ చేయబడతాడు. శైలేంద్ర చాలా జెలస్గా ఇంకా బయటికి వచ్చేస్తాడు బోర్డు మీటింగ్ నుండి. చా, ఇలా అయ్యిందేంటి? ఎంతో ఆశగా రిషిని తప్పిస్తే నేనవుతాననుకున్నాను ఎండి, కానీ ఆ వసుధార అయ్యింది. వసుధారాన్ని తప్పించినా నేనే అవుతాననుకున్నాను, కానీ ఆ మినిస్టర్ గాడు నన్ను కాకుండా వాడెవన్నా తీసుకువస్తాడా? లేదు, ఎండి పొజిషన్ తీసుకున్నాడంటే ఖచ్చితంగా వాడికి ప్లేసు స్వర్గానికి షిఫ్ట్ అయినట్టే. వాడిని ఎలా అయినా తప్పించాలి, భయపెట్టాలి అని ఇంకా ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా వసుధార మాత్రం ఇంకా రిషి ఫోటోని చూస్తూ రిషినే తలుచుకుంటూ రిషి ఎప్పుడెప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తూ పాపం అలా ఇంకా రూమ్లో అయితే ఇంకా ఉండిపోతుంది. వసుధార పొజిషన్ని చూసిన మహేంద్ర, అనుపమ, చక్రపాణి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా డేస్ పాస్ అవుతూ ఉంటాయి. 12 డేస్ అయిపోతుంది. శైలేంద్ర దేవయాని దగ్గర చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. మమ్మీ, ఇప్పుడు వాడు కాలేజ్ ఎండీగా అయ్యి కొద్ది రోజులు కూడా అయ్యింది. ఈ 12 డేస్లోనే వాడు ఎన్నో మార్పులు తీసుకొస్తున్నాడు తెలుసా? మిషన్ ఎడ్యుకేషన్ని మళ్ళీ ట్రాక్లో పెట్టాడు. ల్యాబ్ టెక్నీషియన్స్తో శాలరీ మాట్లాడి వాళ్ళని కాలేజ్కి వచ్చేటట్లు చేస్తున్నాడు. ఇప్పుడు సిలబస్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయడానికి వచ్చింది. కాలేజ్ మళ్ళీ రిషి ఎలా ఉంటే ఉండేదో అలాగే ఉంది. నేను ఏం చేయాలి మమ్మీ, ఇప్పుడు ఏం చేయాలి అని అడుగుతాడు శైలేంద్ర. నాన్న, అయినా వసుధార తర్వాత నీకే కదా ఇవ్వాలి అని అంటుంది దేవయాని. అదే కదా, ఆ వసుధారనే చెప్పుంటుంది. ఆ విషయం బయటకు చెప్పకుండా ఇలా వీడిని తీసుకొచ్చి DBST college ఎండీగా కూర్చోబెట్టారు. ఇప్పుడు ఏం చేయాలి మమ్మీ అని అడుగుతారు. నువ్వేమి చెయ్యొద్దు నాన్న, నేను వెళ్ళి ఒక ట్విస్ట్ ఇస్తానుగా అని ఇంకా బయలుదేరుతుంది దేవయాని. ఇది ఇలా ఉండగా ఇంకా వసుధార వాళ్ళ ఇంటి డోర్ నాక్ అయిన సౌండ్ వినపడుతుంది. డోర్ ఓపెన్ చేసి మహేంద్ర చూసేసరికి దేవయాని కొంతమంది లేడీస్తో ఇంటికి వస్తుంది. మహేంద్ర, వసుధార ఎక్కడా అని అడుగుతారు. ఎందుకు వదిన గారు అని అడుగుతాడు మహేంద్ర. అదేంటి మహేంద్ర అలా అడుగుతున్నావేంటి? మన సాంప్రదాయం ప్రకారం భర్త చనిపోయిన 12 డేస్ తర్వాత ఏం చేయాలో నీకు తెలీదా? తనకి నల్లపూసలవన్నీ అని చెప్పగానే వద్దు వద్దు వదిన గారు, ఏమీ చెప్పొద్దు, వినడానికే చాలా కష్టంగా ఉంది అని అంటారు మహేంద్ర. కష్టంగా ఉన్నా తప్పదు మహేంద్ర, నిజమనేది చేదుగా ఉంటుంది. అలా అని మనం జీవితాంతం అబద్ధాన్నే మోస్తూ కూర్చుంటామా? ఎప్పటికైనా అబద్ధమనే బరువు దించుకోవాలి, నిజమనే నిజాన్ని తెలుసుకోవాలి. ఇదే మనిషి యొక్క లక్షణం. లేదు నేను ఇంకా నమ్ముతున్నానని అలా రూమ్లో కూర్చుంటే తన్ని అలా వదిలేస్తామా? తనంటే చిన్నమ్మాయి, తను రిషిని బాగా ప్రేమించింది, అందుకే తను లేడనే విషయాన్ని నిజాన్ని నమ్మలేకపోతుంది. పెద్దవారిగా మనం చెప్పాలి, తన్ని కన్విన్స్ చేయాలి. మన ఆచారాలని మనం మంటల్లో కలపకూడదు. ఈ విషయంలో నువ్వు అడ్డుపడితే నేను ఊరుకోను మహేంద్ర అని వసుధార డోర్ నాక్ చేస్తుంది దేవయాని. వసుధార డోర్ ఓపెన్ చేస్తుంది. వసుధార రామ్మ అని బయటికి తీసుకొస్తుంది. ఏంటి అని అడుగుతుంది వసుధార. అమ్మా వసుధార, నీ భర్త చనిపోయాడు కాబట్టి నీకు మేము అన్నీ చెయ్యాలి అని పక్కన లేడీస్ చెప్తూ ఉంటారు. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? మా రిషి సార్ చనిపోలేదు, నా భర్త చనిపోలేదు అని అంటుంది వసుధార. చూడు వసుధార, నువ్వు ఇంకా చిన్నపిల్ల చాక్లెట్ కోసం ఏడ్చినట్టు రిషి కోసం ఏడవద్దు. రిషి తిరిగి రాడు, చనిపోయాడు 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 అని అంటుంది దేవయాని. ఇంకా దేవయాని గొంతుని గట్టిగా పట్టుకుంటుంది వసుధార. ఎన్నిసార్లు చెప్పాలి నీకు అని చెప్పి ఇంకా దేవయాని గొంతు గట్టిగా పట్టుకుంటుందన్నమాట వసుధార. ఇంకా వసుధార అలా తని తీసుకువెళ్ళి గోడకి ఇంకా స్టిక్ చేసి ఇంకొకసారి ఆ మాట అంటే అని అంటుంది. వసుధార వదులు, నన్ను వదులు. చూడు, ఇప్పుడు నువ్వు నన్ను వదలకపోతే నీకు అందరూ పిచ్చి అని అనుకుంటారు, నిన్ను పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేస్తారు, నువ్వు పిచ్చిదానివని జమ వేస్తారు అని అంటుంది. వెంటనే ఇంకా తన గొంతుని వదిలేస్తుంది వసుధార. చూడు వసుధారా, నువ్వు పిచ్చిదానిగా ఈ సమాజంలో ముద్ర వేసుకుని రిషి చనిపోయాడనే నిజాన్ని దాచిపెట్టి అందరి ముందు ఇలా నటించొద్దు. నువ్వు ఆచారాలని పాటించాలి, మేము కోరుకునేది అదే అదే అని అంటుంది దేవయాని. ఇంకా పాపం వసుధార ఏమీ చేయలేదు. అలా ఇంకా వసుధార దగ్గరికి దేవయాని వస్తుంది. అలా ఇంకా వసుధార నల్లపూసల్ని దేవయాని అలా కరెక్ట్గా పైకి తీసేయాలి అని అనుకునే లోపే వసుధార అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా వసుధారకి వామిటింగ్స్ అవుతాయన్నమాట. వసుధార అలా వామిటింగ్స్ చేసుకుని కళ్ళు తిరిగి పడిపోతుంది. అక్కడే ఉన్న ఒక లేడీ వచ్చి ఇంకా వసుధారాని చెక్ చేస్తుంది. వెంటనే పైకి లేచి గుడ్ న్యూస్, ఇప్పుడు వసుధార ప్రెగ్నెంట్ అని చెప్తారు. ఒక్కసారిగా దేవయాని షాక్ అయిపోతుంది. ఇంకా మహేంద్ర, చక్రపాణి, అనుపమ మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వసుధార పాపం అలా కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది. దేవయాని జగతి ఫోటో దగ్గరికి వెళ్ళి, ఏంటి జగతి, ఇదంతా నువ్వనుకుంటున్నట్లే కదా, నిన్ను పైకి పంపించాం, నీ కొడుకుని కూడా నీ దగ్గరికే పంపించా. ఇప్పుడు వసుధారాని తనకి పుట్టబోయే బిడ్డని కూడా నీ దగ్గరికే పంపిస్తా అని అంటుంది దేవయాని. ఇంకా వెంటనే సడన్గా ఒక గాలి వస్తుంది. జగతి మేడం ఫోటో కరెక్ట్గా వచ్చి దేవయాని ఫేస్కి తగులుతుంది. ఇంకా జగతి మేడం ఫోటోకి ఉన్న గాజు పెంకులు దేవయాని ఫేస్కి తగిలేసరికి దేవయానికి బ్లడ్ వస్తూ ఉంటుంది. ఆ అని చెప్పి గట్టిగా అరిచి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది దేవయాని. ఇది ఇలా ఉండగా వసుధారాకి మెలకువ వస్తుంది. ఇంకా వసుధార తను ప్రెగ్నెంట్ అని తెలుసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూనే బాధపడుతూ ఉంటుంది. రిషి సార్ ఈ టైంలో పక్కన ఉంటే ఎంత బాగుండేది, సార్ ఎలా అయినా తిరిగి వస్తారు, నాకు బిడ్డ పుట్టేలోపు సార్ని నేను తిరిగి తీసుకువస్తాను అని పాపం వసుధార చాలా బాధపడుతూ ఉంటుంది. మహేంద్ర మాత్రం, దేవుడా, వసుధార రిషి బాధ నుండి బయటపడడానికే రిషిని మళ్ళీ తనకి పుట్టేటట్లు చేస్తున్నావా స్వామి, చేస్తున్నావా అని ఇంకా చాలా బాధపడుతూ ఉంటారు మహేంద్ర. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వసుధార కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది. ఇంకా వసుధార అయితే అలా రెడీ అవ్వడం చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు అనుపమ, మహేంద్ర. వసుధార కాలేజ్కి వెళ్తున్నావమ్మా అని అడుగుతారు అనుపమ. అవును మేడం, కాలేజ్కి వెళ్ళాలి అనుకుంటున్నాను, కానీ ఎండీగా కాదు, మ్యాథ్స్ లెక్చరర్గా. ఎలా అయినా రిషి సార్ ఆశయాలని నేను నెరవేర్చాలి. మా బిడ్డ కోసం, రిషి సార్ తిరిగి రావడం కోసం నేను అంతలోపు కాలేజ్ని స్టేబుల్గా ఉంచాలి కదా, కాబట్టి నా బాధ్యతగా నేను కాలేజ్కి వెళ్తాను. రిషి సార్ ఉండే పోస్ట్ మ్యాథ్స్ లెక్చరర్ పోస్ట్నే నేను భర్తీ చేస్తాను అని పాపం కాలేజ్కి బయలుదేరుతుంది వసుధార. వసుధార DBST కాలేజ్కి ఎంటర్ అవుతుంది. ఇంకా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వసుధార ఒకసారి ఎండీని కలవాలి అని ఇంకా వసుధార ఎండీ క్యాబిన్లోకి వెళ్తుంది. అక్కడ ప్రేమ్ కనిపిస్తాడు. రిషికి ఒక చైర్ ఉంటుంది కదా, పక్కన వసుధార చైర్లో కూర్చునేది. ఆ చైర్కి ఇంకొక చైర్ అనమాట. వసుధార చైర్లో కూడా కూర్చోడు ప్రేమ్. ఇంకా అది చూసి వసుధార పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటుంది వసుధార. ప్రేమ్ వసుధారని చూసి షాక్ అవుతారు. మేడం మీరా అని అంటారు. సార్ మిమ్మల్ని నేను ఆ రోజు మీరు నన్ను కాపాడారు కదా అని అంటుంది వసుధార. అవును మేడం అని అంటాడు ప్రేమ్. మీరే DBST కాలేజ్కి ఎండీగా వస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎనీవే కంగ్రాచులేషన్స్ సార్ అని అంటారు వసుధార. Thank you madam. నేను మీ గురించి ఎక్కువగా మాట్లాడాలి అనుకోవటం లేదు, బట్ మీరు మళ్ళీ తిరిగి కాలేజ్కి రావడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కానీ మేడం ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నేను ఈ కాలేజ్ హిస్టరీ అంతా తెలుసుకున్నాను. రిషి సార్ ఈ కాలేజ్ని ఎంతో బాగా నడిపించారు, ఎంతో పేరు ప్రఖ్యాతలతో ఇంకా ఇంకా ముందుకు తీసుకువెళ్లారు ఈ కాలేజ్ని.
ఈ కాలేజ్ జగతి మేడం చేతిలో ఉన్నప్పుడు కూడా బాగానే ఉండేది. మేడం కూడా చాలా వరకు ముందుకు నడిపించారు. కానీ రిషి సార్ అర్జెంటుగా ఈ సీట్ని ఎందుకు వదిలేయాల్సి వచ్చింది? తర్వాత జగతి మేడంకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళారు? తర్వాత మళ్ళీ రిషి సారే కాకుండా మిమ్మల్ని ఎందుకు ఎండీ చేశారు? ఇవన్నీ నాకు తెలీదు, కానీ తెలుసుకుంటాను. ఖచ్చితంగా ఈ ఎండీ సీట్కి ఉన్న మిస్టరీ ఏంటో నేను తెలుసుకొని తీరుతాను మేడం అని అంటాడు ప్రేమ్. ఇంకా వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మనం ముందు రిషి సార్ ఎక్కడున్నారో తెలుసుకోవాలి. నా నమ్మకం రిషి సార్ బ్రతికే ఉన్నారని, ఖచ్చితంగా రిషి సార్ బ్రతికే ఉన్నారు అని అంటుంది వసుధార. మేడం, మీ నమ్మకమే నాకు నిజమనిపిస్తుంది. ఎందుకంటే మనిషిని చూడకుండా చనిపోయారని చెప్పడం కరెక్ట్ కాదు. కాబట్టి రిషి సార్ని ఎక్కడున్నా వెతికి పట్టుకునే బాధ్యత నాది, నేను మీకు మాటిస్తున్నాను అని ఇంకా ప్రేమ్ అయితే వసుధారకి మాట ఇస్తాడు. ఇంకా వసుధార అలా క్లాస్లోకి మ్యాథ్స్ లెక్చరర్ చెప్పడానికి వెళ్ళిపోతుంది. ప్రేమ్ కూడా తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.